ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు వెంటనే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెట్టి చరిత్రలో నిలిచిపోయాడని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ఎర్రగొండపాలెంలోని స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల కోసం ఏ నాయకుడు చేయనటువంటి పింఛన్ నాలుగు వేలకు పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్, స్కిల్ సెన్సెస్కు సంబంధించిన కీలకమైన ఫైళ్లపై ఒకేసారి ఐదు సంతకాలు చేసి రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తూ పాలన మొదలుపెట్టాడని, అందుకు నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఐదవదిగా ఏదైతే పేద పేదల కడుపు నింపేదానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి పేదల ఆకలి తీర్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా రద్దు చేసి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకనే తిరిగి ఈ రాష్ట్రంలో ఆకలితో అల్లాడుతున్నటువంటి పేదలను ఆదుకోవాలని తిరిగి రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఐదో సంతకంగా చేయటం జరిగింది. వీటన్నిటికీ కృతజ్ఞతగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని ఒక ఆలోచనతోటి మనమందరం కూడా ఇక్కడ చేరి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలని, శుభాభినందనలు తెలియజేయాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవన్నీ కూడా అమలు చేసి తీరుతాడని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో నమ్మకం ఉంది. ఏదైతే ఆయన మాట మీద నమ్మకంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ మెజార్టీలతోటి అభ్యర్థులందరినీ గెలిపించడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల యొక్క ఆశలు నెరవేర్చాలనే కృతనిశ్చయంతో మన నాయకుడు ఉన్నారు. దీనిలో ప్రధానంగా అమరావతి అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, మన ప్రాంతానికి సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ ప్రధాన పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే పూర్తి చేసి ఒక మంచి పరిపాలన మనకు ప్రజలకు కానీ రైతాంగానికి కానీ ఇస్తాడని చెప్పి ఒక నమ్మకం మనందరిలో ఉంది. మనమందరం కూడా మరి ఆయనకి మన నియోజకవర్గం తరఫున, అదేవిధంగా నిన్న ప్రకాశం జిల్లాలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నాయకుడు గౌరవనీయులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ మరి కొండేపి శాసనసభ్యులుగా ఉండి మంత్రిగా ప్రమాణ స్వీకారాలు చేసినటువంటి వీళ్ళిద్దరికి కూడా, స్వామి గారికి కూడా మనం మన నియోజకవర్గం తరఫున మరి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.